హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం తత్సత్. సర్వశాస్త్రంబుల సారంబు బ్రహ్మంబు నేనని తెలిపినట్టి గురుడు వేదాంత లక్ష్మణార్యుండు అహం బ్రహ్మాస్మి జ్ఞానముచే మోక్షంబునసగిన అట్టి దివ్య సద్గురుని పాదపద్మములకు నమస్కరింతున్. అట్టి దివ్య సద్గురుని పాదపద్మములకు నమస్కరింతున్. హరి ఓం. జయ పాండురంగ ప్రభో విఠల జగదోద్ధార జయ విఠల. జయ పాండురంగ ప్రభో విఠల జగదోద్ధార జయ విఠల. పాండురంగ విఠల పండరినాథ విఠల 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 పాండురంగ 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 జయ హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత ప్రథమ అధ్యాయము అర్జున విషాద యోగము ముప్పై ఆరవ శ్లోకము అంతరార్థమును విశేషార్థమును మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. శ్రీ సంజయ ఉవాచ నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిస్యా జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. నిహత్య ధార్తరాష్ట్రాన్ నః కా ప్రీతిః స్యాత్ జనార్దనః పాపం ఏవ ఆశ్రవేత్ అస్మాన్ హత్వా ఏతాన్ ఆతతాయినః.
జనార్దన శ్రీకృష్ణ దార్తరాష్ట్రాన్ దార్తరాష్ట్రాదులను నిహత్య చంపినచో నహ మాహు మాకు కా ఏమి ప్రీతి సంతోషము శాత్ అగును. ఆతతాయినః ఆతతాయులైన ఏతాన్ ఈ దుర్యోధనాదులను హత్వా చంపినచో అస్మాన్ మమ్ములను పాపమేవ పాపమే ఆశ్రయేత్ పొందును. అర్జునుడు ఈ విధముగా ఓ కృష్ణ, ఆతతాయులైనటువంటి దుర్యోధనాదులను చంపినచో మాకు పాపమే కలుగుతుంది కదా, మరి వాళ్ళను చంపడం వలన మాకేమి ప్రయోజనము అంటున్నాడు. చూడండి, అంటే దుర్యోధనాదులంటే ఎవరిక్కడ? మనసుకు సంబంధించినటువంటి ఈ అజ్ఞాన వృత్తులే దుర్యోధనాదులు. కాబట్టి ఈ మనోవృత్తులు ఎప్పుడు కూడా ఆ విధముగా ప్రపంచ విషయముల యందు ఆసక్తి కలిగి ఉన్న వారై జగత్తు సత్యము అన్నటువంటి భ్రాంతితో ఉన్నారు కాబట్టి ఈ ప్రకృతికి చిక్కి ఉన్నారు. అందువలన త్రిగుణాత్మికమైనటువంటి ప్రకృతి సత్వగుణ రజోగుణ తమోగుణంతో ఆ విధంగా ప్రకాశిస్తూ ఉంటుంది. సత్వగుణంతోనేమో తెలుసుకోవడము, రజోగుణముతో కర్మ చేయడము, తమోగుణముతో దాని యొక్క రూపాలన్నీ తోస్తూ ఉంటే ఇవన్నీ కూడా సత్యమనే భ్రాంతిలో ఉన్నాడు అజ్ఞానముతో ఉన్నవారందరూ. కనుక ఈ అజ్ఞానము నుండి మేల్కొల్పబడాలంటే భగవంతుడు ఏమని చెప్పాడు భగవన్ భగవద్గీతలో? భగవద్గీతను భగవంతుడే బోధించాడు కదా. మరి భగవంతుడే బోధించినటువంటి భగవద్గీత యందు మరి ఎక్కడైనా కానీ భగవంతుని ఈ కళ్ళతో చూడగలము అని చెప్పినాడా? కాబట్టి ఈ కళ్ళతో మనము దృశ్యాన్ని చూస్తున్నాము అంటే అది ప్రపంచం యొక్క సౌందర్యాన్ని మనం చూసి మురిచిపోతున్నాం. ఈ కళ్ళతో మన దేహాన్ని మనం చూసి మనం మురిచిపోతున్నాం. అలాగే ఎదుటి ఒక రూప సౌందర్యాన్ని చూసి మనం మురిచిపోతున్నాం. అవన్నీ కూడా ఏమిటి? ఈ కళ్ళకు కనిపించేదంతా దృశ్యములే. కాబట్టి ఏ దృశ్యం తన్నశ్యం, ఏది మనము దృశ్యమని చెప్తున్నామో, ఏది దృశ్యాన్ని మనం చూస్తున్నామో అదంతా కూడా నశించిపోయే స్వభావం గలది. కాబట్టి దేని చేత నువ్వు చూస్తున్నావో ఆ చూడబడు వస్తువు కంటే వేరుగా ఉన్నటువంటి ఆ తత్వాన్ని నీవు గుర్త గుర్తించగలిగిన నాడే అప్పుడు శ్రేష్టత్వాన్ని నువ్వు పొందగలుగుతావు. కానీ దాన్ని విడిచిపెట్టి దానికి ఇతరమైనటువంటి స్థూలమునందు చెప్పబడిన గోళకాత్మికమైనటువంటి జడములను కానీ, సూక్ష్మమునందు చెప్పబడినటువంటి ఇంద్రియాత్మికమైనటువంటి ఈ జడములను కానీ అలాగే మరి కారణమునందు చెప్పబడినటువంటి అధిదేవతలైనటువంటి ఈ జడములను కానీ మరి వీరందరినీ నేను చూడను. ఎక్కడ కైవల్యస్థానాన్ని పొందినటువంటి సమాధి స్థితి యందు స్థూల గోళకములు కానీ ఇంద్రియాత్మిక గోళకములు కానీ ఆ విధంగా మరి అధిదేవత ఈ జడములు కానీ ఇవన్నీ కూడా అనంత స్వరూపమైనటువంటి ఆ తత్వమునందు ఇవి ఏవీ లేవు. నిద్రావస్థలోనే ఇవన్నీ జడమై పడిపోయినందువలన మరి స్థూల గోళకములైనటువంటి కర్మేంద్రియ జ్ఞానేంద్రియములు అంతరేంద్రియములు జడములవుతున్నవి. మరి సూక్ష్మాత్మికమైనటువంటి తెలివితో కూడి తెలుసుకునేటువంటి ఈ నామరూప ప్రపంచమంతయు కూడా అసత్పదార్థమేని తెలుసుకోలేని కారణము చేత ప్రతి నిత్యము మరి లోపలికి పోతున్నాడు, బయటికి వస్తున్నాడు, లోపలికి పోతున్నాడు, బయటికి వస్తున్నాడు. మరి లోపలికి పోయి బయటికి వచ్చినా బయటికి లోపలికి తిరుగుతున్నా కానీ మరి మనసుకు మరి సత్వగుణం కలిగినటువంటి మనస్సు ఆ విధంగా తెలుసుకోవాలని ఉబలాట పడుతూ ఉన్నది. ఎక్కడ ఎక్కడ నా స్వస్వరూపము, ఎక్కడ నాకు శాంతి, ఎక్కడ నాకు విశ్రాంతి అని ఆ మనసు ఆ విధంగా వివులుతుంది, తపిస్తూ ఉన్నది. మరి ఎంతకాలము ఆ తపనను మనం గుర్తించలేనంత వరకు ఎంతకాలమైన ఆ మనస్సు ఇంద్రియ సముదాయముతో కూడి విషయ ప్రపంచములో ఉన్నంత వరకు నీలో ఉన్నటువంటి ఆ దుర్గుణాలను విడలేక ఆ మనోప్రపంచ నిర్మిత ఈ జీవసృష్టి యందు తగులుకొన్నటువంటి ఈ జీవుడు ఈ యుద్ధములో అశాంతిని పొందుతున్నాడు, దుఃఖాన్ని పాలైపోతున్నాడు, కర్మల పాలైపోతున్నాడు, జన్మల పాలైపోతున్నాడు. కనుకనే అట్టి జన్మల నుండి, అట్టి దుఃఖము నుండి, అట్టి అజ్ఞానము నుండి, అట్టి అశాంతి నుండి శాంతిని సుఖాన్ని అపేక్షించే వారందరూ భగవంతుని సన్నిధికి చేరవలసినటువంటి ఉపాయము బ్రహ్మనిష్ట అనబడు. ఈ యుద్ధమును ఎవరైతే ఆశ్రయిస్తారో గురు సన్నిధి అందే తత్వ జిజ్ఞాస గలవారై పర ఆ పరమాత్మ స్వరూప జ్ఞానమును పరిశీలించి తెలుసుకుంటారో అట్టివారు మాత్రమే జ్ఞానాన్ని సంపూర్ణముగా తెలుసుకున్నవారు. ఆ విధంగా ఈ స్థూలదేహ భ్రాంతి ఉండదు, అట్లా సూక్ష్మదేహ భ్రాంతి ఉండదు, ఆ కారణదేహ భ్రాంతి ఉండదు. మరి ఆ విధంగా మహాకారణంతో కూడి తెలుసుకునేటువంటి ఈ తెలివితో కూడి చేయనటువంటి విషయ ప్రపంచమునందు వ్యామోహము ఉండదు. అందువలన మరి భ్రాంతి జ్ఞానము అనగా తెలివి. మరి పరబ్రహ్మ మనకు తెలివినిచ్చాడు. మరి పరబ్రహ్మ ఇచ్చినటువంటి తెలివి అశాశ్వతమైనదే కాదా అని మనము బాగా విచారించినట్లయితే తెలియబడుచున్న విశ్వము దృశ్యమనుచు తెలివినై సర్వమునుగాంచు దృక్కు నేను, సర్వమును నాకంటే అన్యమేమియు లేదు, సత్యమిది సర్వ వేదాంత సంగ్రహంబు. సీతాదేవి సీతారామాంజనేయ సంవాదములో ఆంజనేయ స్వామికి చెప్పినటువంటి పద్యం. తెలియబడుచున్న విశ్వంబు దృశ్యమనుచు తెలివినై సర్వమునుగాంచు దృక్కు నేను, సర్వమును నాకంటే అన్యమేమియు లేదు, సత్యమిది సర్వ వేదాంత సంగ్రహంబో. సకల వేద శాస్త్రాల యొక్క సారమంతా ఈ తెలియబడే ఈ నామరూప ప్రపంచమంతయు ఇదంతా భ్రాంతి. కనుక ఓ ఆంజనేయ, ఆ విధంగా నీవు ఏది సత్యమని భావించుకుంటున్నావో అలాగే రాముని దేహము సత్యమని భావించుకున్నాను. సీతాదేవి అమ్మవారి యొక్క శరీరము ఒక రూపముతో గల ఒక వస్తువుగా నీవు ఒక శరీరంతో ఉన్న వ్యక్తిగా భావించుకున్నాను, అదంతయు దృశ్యమే, అది సత్యము కాదు. మరి ఏది సత్యము అనినట్లయితే మరి తెలియబడేటువంటి తెలివికి కూడా అధిష్టానమై ఎవడు తెలుసుకుంటున్నాడో అది సత్యమయ్యా, అది ఆత్మారాముడు. అట్టి ఆత్మారాముణ్ణి నీవు ఈ దృశ్యముగా ఒక శరీరముతో ఉన్నవానిగా నీలమేఘశ్యాముడు, దశరథుని పుత్రుడు, సీతాపతి, లక్ష్మణుని అన్న అని నువ్వు భావించుకున్నట్లయితే మనము ఎంతవరకైనా రాముని తత్వాన్ని, రాముని యొక్క యథార్థ స్వరూపాన్ని సంపూర్ణంగా మనము తెలుసుకోలేకనే అజ్ఞానముతో జీవుడుగానే మిగిలిపోతాడు. కాబట్టి అందుకొరకు సీతాదేవి స్వయముగా ఆర్తపరాయ ఆర్తత్రాణపరాయణుండు, అక్షర స్వరూపుండు, ఆది నారాయణుండు, అవ్యయుండు, శాశ్వతుడు, నిత్యుడు, పరిపూర్ణుడు, ఆత్మారాముండు ఆంజనేయ. ఓ ఆంజనేయ, రాముడంటే సాక్షాత్ ఆదినారాయణుడయ్యా అని స్వయముగా సీతాదేవి చెప్పినటువంటి విషయాన్ని రాముడు విన్నందువలన మరి మనము కూడా మరి మహాత్ముల ద్వారా ఇలాంటి సత్యాన్ని మనం గ్రహించినట్లయితే మనలో ఉన్నటువంటి ఈ దుఃఖానికి హేతువైనటువంటి అజ్ఞానమును విడిచిపెట్టి సుజ్ఞానము చేత, ఆత్మజ్ఞానము చేత బ్రహ్మజ్ఞాన ప్రకాశమును కలిగించుకున్నవారు శాశ్వతమైన బ్రహ్మానంద సుఖాన్ని పొందుటయే ఈ పరమ పవిత్రమైనది అని మనము తెలుసుకొని జీవితంలో ఎప్పుడు కూడా లేని దాన్ని ఉన్నట్లుగాను ఉన్నదాన్ని లేనట్లుగా భావించుకున్న ఈ తలక్రిందుల జ్ఞానమే కదయ్యా మనకు మోహావేశము చేత మనల్ని ఇంత సంసార సాగరములో నడిపించేది. కనుక ఓ ఆంజనేయ, మరి యథార్థాన్ని తెలుసుకున్నవారు మరి ఈ సంసారం అనేటువంటి ఈ సాగరాన్ని దాటడానికి మరి అంటే ఏది సంసార సాగరము అంటే భార్యా పిల్లలతో కూడి ఉండేటువంటి సంసార సాగరము కాదు.
ఈ పుట్టడము చావడమే ఇదే జనన మరణ ప్రవాహమును, ఇది సంసారము అని చెప్తుంది. కాబట్టి సర్వ సంసారంబు మానసమున నుండు, సర్వ సంసారంబు మానసంబెయగును, సర్వ సంసారంబు మానసమునానగు, సర్వ సంసారంబు మానసంబే ఆంజనేయ. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.